తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిందని అన్నారు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా అశోక్ నగర్లో ఏర్పాటు చేసిన తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం నూతన కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ టీడీఎఫ్ ను అమెరికాలోని ఎన్ఆర్ఐలు ఏర్పాటు చేశారని, నేడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు విస్తరించిందని తెలిపారు. ఇక టీడీఎఫ్ అనేక మంది ఎన్ఆర్ఐలను ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించే విధంగా చేసిందని ప్రొఫెసర్ జయశంకర్, జనార్దన్ రావులు కూడా సంస్థ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిందని తెలిపారు. ఇక అమెరికాలో కూడా తెలంగాణపై సెమినార్లు ఏర్పాటు చేశారని, ఇక సాంప్రదాయ బతుకమ్మ పండుగలు విదేశాల్లో నిర్వహించారని ఆయన అభినందించారు.
అయితే ఇది అమెరికాలోని ఎన్ఆర్ఐలు ఏర్పాటు చేశారు, కానీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు అది విస్తరించింది. టీడీఎఫ్ మొత్తం ఎన్ఆర్ఐలను ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో వారిని భాగస్వాములను చేసింది. ఈ ఉద్యమం చాలా, ఈ సంస్థ ఏర్పాటులో జయశంకర్ సార్, కీర్తిశేషులు జనార్దన్ రావు గారు చాలా కీలక పాత్ర పోషించారు. అక్కడ అమెరికాలో ఉన్న పెద్దలందరూ కూడా చొరవ తీసుకొని తెలంగాణ గురించి ఉద్యమంలో ఎన్ఆర్ఐలను భాగస్వాములను చేయటానికి సంస్థను నెలకొల్పి అనేక కార్యకలాపాలు వారు ఈ తెలంగాణ భావవ్యాప్తి కోసం అని చెప్పి తెలంగాణ వలసాధిపత్యంలో తెలంగాణ అనే ఒక చిన్న పుస్తకం తీసుకొచ్చింది. లక్షల కాపీలు ఆ రోజు తెలంగాణ వ్యాప్తంగా అది ఆ పుస్తకాలు చేరి అనేక మంది ఆ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని తెలంగాణ గురించి మాట్లాడారు. ఆ పుస్తకం ఆధారంగా ప్రతి గ్రామ గ్రామాన వాళ్ళు సమాచారం ఫ్లెక్సీలు తయారు చేసుకున్నారు. అట్లా అది ఒక కీలక పాత్ర పోషించింది. అమెరికాలో కూడా తెలంగాణపై సెమినార్లు పెట్టిండ్రు, బతుకమ్మ పండుగలు నిర్వహించిండ్రు. ఇక్కడ కూడా అనేక మంది రాజకీయ నాయకులతో మాట్లాడిండ్రు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంకా మనకేం పాత్ర లేదు అని మౌనంగా ఉండకుండా వాళ్ళు తెలంగాణ అభివృద్ధి కోసం ఏం చేయాలని ఇవాళ పనిచేస్తున్నారు. కృష్ణా జలాల పైన ఒక చర్చను, విస్తృతమైన చర్చను నిర్వహించారు.